ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా అండి. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, ఈరోజు బాబా గారు సాయి మాటగా నన్నుట ఏం పలికించబోతున్నారో తెలుసుకుందామా? బాబాగారు అయితే ఇలా అంటున్నారండి, బిడ్డా మోసపోతున్నావు తల్లి. ఈరోజు రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు నీ ఇంట్లో దొంగతనం జరగబోతోంది. మేలుకో, జాగ్రత్త పడు తల్లి. అన్యాయం అయిపోతున్నావు, జాగ్రత్త. అయినా ఇంత గుడ్డిగా ఎలా నమ్మావు తల్లి? నీ చుట్టూనే ఉంటూ నీతోనే ఉండి నిన్ను నట్టేట్లో ముంచాలని చూస్తున్నారు కదమ్మా. నిన్ను నమ్మించి నిలువెల్లా కూడా ముంచేయాలని చూస్తున్నారు తల్లి. వారి గురించి నువ్వు ఇప్పుడే తెలుసుకోవాలి. వారి నుంచి నువ్వు ఇప్పుడే బయటపడి తీరాలి. లేకపోతే ప్రమాదంలో చిక్కుకుపోతావు, కష్టాల్లో కూరుకుపోతావు. బ్రతికినంత కాలం కూడా కన్నీళ్లతో బ్రతకాల్సి వస్తుంది తల్లి. నీ ఊపిరి ఉన్నంత వరకు కూడా నిన్ను చూసి నువ్వు అసహించుకుంటూ బతకాల్సి వస్తుంది. జాగ్రత్త బిడ్డ. వారెవరో, ఆ దొంగలు ఎవరో, ఆ మోసగాళ్ళు ఎవరో నీకు ఖచ్చితంగా నేను తెలియజేస్తాను తల్లి. ఒక్క రెండు నిమిషాలు నా మాట విన్నావు అంటే నీకు అంతా పూర్తిగా అర్థమవుతుందమ్మా. ఈరోజు రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు వారెవరో కనిపెట్టి నేను నీకు చెబుతాను. నీ ముందు వారిని నిలబెడతాను తల్లి. ఈ సాయి మాట తోసిపుచ్చకుండా ఒక్క రెండు నిమిషాలు విన్నావు అంటే, నీ సాయి మాట మీద నమ్మకంతో ఒక్క రెండు నిమిషాలు విన్నావు అంటే నీకు మొత్తం అర్థమవుతుంది తల్లి. వాళ్ళను సాక్ష్యాలతో సహా నీ ముందు నిలబెడతాను అంటూ ఈరోజు బాబాగారైతే ఇలా అంటున్నారండి. చాలా బలమైన సందేశంతో వచ్చారండి ఈరోజు. తప్పకుండా తెలుసుకుని తీరాలి. బాబాగారు ఇంత గట్టిగా పదే పదే దృఢంగా చెప్తున్నారంటే ఖచ్చితంగా మనం తెలుసుకుని తీరాలి అనే ఉద్దేశంతోనే, అనే సంకల్పంతోనే మనకు ఇంతలా చెప్తున్నారు. కాబట్టి బాబాగారి సందేశం ఏంటో తప్పకుండా విని తీరాలి. బాబాగారి సందేశం వినబోయే ముందు నాకు తెలిసినటువంటి ఒక ఫ్యామిలీ అండి. పిల్లలు లేక ఎంతకాలం అల్లాడిపోయారంటే, ఎన్ని చోట్ల తిరిగారంటే, ఎన్ని హాస్పిటల్స్, ఎన్ని ఆయుర్వేదిక్ మెడిసిన్స్, ప్రతి ఒక్కటి కూడా అయిపోయి, పూజలు అయిపోయాయి, వ్రతాలు అన్నీ కూడా అయిపోయాయి. ఇక పిల్లలు కలగరు అని వాళ్ళు అలా నిరాశగా ఉండిపోయారు. ఒకసారి నేనే చెప్పాను, ఇట్లా మనకు తెలిసిన గురూజీ ఉన్నారు, ఒక్కసారి కన్సల్ట్ అయ్యి చూడండి, కాంటాక్ట్ అయ్యి చూడండి, మీ సమస్యకు తగిన పరిహారం ఇస్తారో ఖచ్చితంగా అని చెప్పానండి. వాళ్ళు మన ఛానల్ గురూజీ గురించి తెలుసుకుని ఒక్కసారి నెంబర్కి కాల్ చేశారండి. వాళ్ళ జాతకాల్లో ఏవో దోషాలు ఉన్నాయని వాటికి తగ్గట్టు పూజలు చేశారు. ఆమె నెల తిరగకుండానే ఆమె నెల తప్పిందండి. ఇంకొక పిల్లని దత్తత తీసుకోవాలి అని చాలా అనుకున్నారు. ఇంకో పిల్లలు మాకు కలగర్లే పుట్టర్లే అన్న ఒక నిశ్చయానికి వచ్చేసారు వాళ్ళు. ఇక వేరే పిల్లని ఎక్కడైనా పిల్లను పిల్లాడిను దత్తత తీసుకోవాలనుకున్న వాళ్ళు వాళ్లే నెల తప్పటం వల్ల వాళ్ళ సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. మీకు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవైనా అవ్వనివ్వండి, ఒక్కసారి ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి చూడండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పొచ్చు. తాగడుకు బానిసలైపోయి వాటి నుంచి బయటపడలేకపోయినా, వ్యసనాలను బయటపడేయాలన్నా, సంతానం లేకపోయినా ఇలా ప్రతి ఒక్క సమస్యకి సొల్యూషన్ ఇస్తున్నారు. మీకు వీటిల్లో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి, అద్భుతంగా రిజల్ట్ ఇస్తుంది. ఇక బాబా గారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా బాబా గారి సందేశంలోకి వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు అయితే ఇలా అంటున్నారండి, జాగ్రత్త తల్లి, జాగ్రత్త అని మరీ మరీ హెచ్చరిస్తున్నారు. బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారు అన్నది మనం ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. బిడ్డ, నేను ఒక సందేశం చెప్తాను, ఒక కథ చెప్తాను, ఎందుకంటే అది నీ జీవితానికి సంబంధించింది కాబట్టి. నీకు ఎందుకు ఇలా చెప్తున్నాను అని ఆఖరణ చెప్తాను, ఆఖరి దాకా విను బిడ్డ అని అంటున్నారండి. రామపురం అనే ఊర్లో సాంబా అని ఒక యువకుడు ఉండేవాడు. అతనికి నా అన్నవారు ఎవ్వరూ లేరు. అయితే తను రాము అనే ఒక కుక్కని పెంచుకునేవాడు. దాంతోపాటు ఆ ఊరు ఈ ఊరు తిరుగుతూ ఏదో ఒక పని చేసుకుంటూ బతికేవాడు. అలా ఒకరోజు తన కుక్కతో రామాపురం నుంచి బయలుదేరి గంగాపురం చేరేసరికి చాలా సమయం పడుతుంది, చాలా చీకటి పడుతుంది. అబ్బా, ఈరోజేంటి మరీ ఇంత చీకటిగా ఉంది, ఈ ఊళ్ళో ఎటు చూసినా ఎవ్వరూ కనపడటం లేదు. ఒక పక్కేమో ఆకలి చంపేస్తోంది, మరో పక్క దాహం వేస్తోంది. ఎక్కడైనా మంచినీరు దొరుకుతుందేమో చూస్తాను అని సాంబా వీధుల వెంట తిరగసాగాడు. అయితే వీధులన్నీ నిర్జీవంగా ఉన్నాయి. ఒక్క మనిషి కూడా కనపడటం లేదు. ఎక్కడా చెడి చప్పుడు లేదు, అలికిడి లేదు. ఇదేంటి ఈ ఊరు ఇలా ఉంది, అది కూడా ఇంత త్వరగా చీకటి పడంగానే ఇలా ఒక్క మనిషి కూడా కనపడకుండా పోయారు అని ఆలోచిస్తున్నాడు సాంబా. ఇక ఇళ్ల తలుపులన్నీ కూడా మూసి ఉంటాయి. ఇంతలో అతనికి కొంచెం దూరంగా ఒక ఇంట్లో దీపపు వెలుతురు కనిపించడం చూసి అక్కడ ఆ ఇంట్లో ఎవరో మనుషులు ఉన్నట్లున్నారు. నాకు కూడా దాహం వేస్తోంది కదా, వెంటనే అక్కడికి వెళ్ళి వాళ్ళు ఏదైనా తినటానికి పెట్టగలరేమో చూస్తాను అని వేగంగా ఆ ఇంటి గుమ్మం వద్దకు వెళ్ళి తలుపు కొడతాడు. అలా తలుపు తట్టబోయి ఆగుతాడు సాంబ. అయితే ఇంతలో అతనికి లోపల నుంచి ఏవో మాటలు వినపడటంతో టక్కున ఆగిపోయి వెంటనే ఆ తలుపు సందులో నుండి లోపలికి చూస్తాడు. లోపల మసక వెలుగులో గొంతు దాకా దుప్పటి కప్పుకున్న ఇద్దరు మనుషులు ఎదురెదురుగా కూర్చుని ఏదో మాట్లాడుకుంటూ ఉంటారు. దాంతో సాంబ బయట నుంచి వారిని ఇలా పిలుస్తాడు. అయ్యా, లోపల ఎవరైనా ఉన్నారా? నాకు చాలా దాహంగా ఉందయ్యా, కొన్ని నీళ్లు ఉంటే ఇప్పిస్తారా? కాసన్ని మంచినీళ్లుంటే ఇప్పించండి అయ్యా, మీ మేలు ఈ జన్మలో మర్చిపోను అని సాంబ దీనంగా అడుగుతాడు. అయితే వెంటనే లోపలి వాళ్ళు ఈ మాటలేవి వినన్నట్టు పడుకుని నిండా దుప్పటి కప్పుకుంటారు సాంబా మాటలు వినగానే. అది తలుపు సందులో నుంచి చూస్తున్న సాంబ ఇలా అనుకుంటాడు, చాలా విచిత్రంగా ఉంది. అప్పుడే ఈ గ్రామస్తులందరూ తమ తలుపులను మూసేసి పడుకుంటున్నారు. అది కూడా ఇంత తొందరగా. ఎవరు వచ్చి పిలిచినా పలకట్లేదు. ఏంటి అంటే ఈ ఊరి వాళ్లకు చీకటి అంటే ఏదో భయంలాగా ఉంది. ఎందుకో వీళ్ళు చాలా భయపడినట్టున్నారు. అందుకే ఇంత తొందరగా తలుపులన్నీ మూసేసి పడుకుంటున్నారు. అందుకే ఇంత త్వరగా నిద్రపోతున్నారు. సరే, మరో ఇంటికి వెళ్ళి చూద్దాం. మనుషులు ఎవరూ లేకుండా ఉన్న నిర్జనంగా ఉన్న ఆ వీధుల గుండా తన కుక్కతో ముందుకు సాగాడు సాంబ. అలా వెళ్తూ వెళ్తూ ఒక దేవాలయాన్ని చేరుకుంటాడు. ఆ దేవాలయ బయట మండపంలో ఒక ముగ్గురు మనుషులు కూర్చుని ఉన్నట్లు చీకట్లో లీనగా కనపడుతుంది. అది చూసిన సాంబ, ఏంటో ఈ ఊరంతా చాలా విచిత్రంగా ఉంది. ఈ సమయంలో ఈ దేవాలయ మండపంలో వీళ్ళేం చేస్తున్నారు? సర్లే, నాకెందుకు, కానీ తాగటానికి కాసిన్ని మంచినీళ్ళేమైనా వాళ్ళ దగ్గర దొరుకుతాయేమో వీళ్ళని అడిగి చూద్దాం అని సాంబ చాలా ఆశగా వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. కానీ అక్కడ కూర్చున్న వాళ్ళను చూసి ఎందుకో కానీ సాంబ కుక్క రాము వాళ్లను చూసి గుర్రుమంటుంది. వాళ్లను చూసి మొరగటం మొదలు పెడుతుంది. వాళ్ళ ముగ్గురులో ఒకడు ఏదో మందు తాగుతూ ఉంటాడు. అందులో దమ్ము కొట్టేవాడు చూసి, ఎవడ్రా నువ్వు ఈ సమయంలో ఎక్కడికి వచ్చావు? ఏంటి ఈ ఊరికి కొత్తగా వచ్చావా ఏంటి? మా సంగతి నీకు తెలియదు అనుకుంటాను అని అంటాడు. దాంతో సాంబ, అయ్యా నేను పక్క ఊరు నుంచి వచ్చానయ్యా, మధ్యలో చాలా దాహం వేసి ఇక్కడ ఎక్కడైనా మంచినీళ్లు దొరుకుతాయేమో అని ఇక్కడికి వచ్చాను. కాస్త మంచినీళ్లుంటే ఇప్పించండి అయ్యా, తర్వాత తీరిగ్గా అన్ని విషయాలు మీకు చెప్తాను, గొంతు తడారిపోతోంది అని అంటాడు సాంబ. అయితే దానికి ఆ వ్యక్తి గట్టిగా చిరాకు పడుతూ కసురుతో, మంచినీళ్ళ మా దగ్గర ఎక్కడవి, మాకు అసలు మంచినీళ్ళు ఎలా ఉంటాయో కూడా తెలియదు, మేము మంచినీళ్లను ఎప్పుడూ తాగలేదు. మేము ఎప్పుడూ సారాయినే తాగుతాం. నువ్వు కూడా దాహంగా ఉందని చెప్తున్నావు కాబట్టి ఇదిగో ఈ సారాయిని తీసుకో, తీసుకుని నీ దాహం తీర్చుకో, తీసుకుని నీ గొంతు తడి చేసుకో అని అంటాడు అతడు. అయితే వాళ్ల వాలకం చూసి ఏదో తేడాగా ఉందని అనిపించింది సాంబకి. సాంబ తనలో తను ఇలా అనుకుంటాడు, ఇదేంటి ఇక్కడ గుడి మండపంలో కూర్చుని ఉంటే ఏదో భక్తులు అనుకున్నాను, కానీ వీళ్లను చూస్తుంటే ఒట్టి తాగుబోతుల్లా ఉన్నారు. అందుకే నా రాము వీళ్లను చూసి మురిగింది, అందుకే కరవబోయింది. సరే, ఎందుకైనా మంచిది, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోతే చాలా మంచిది అని సాంబ వాళ్లకు జవాబు చెప్పకుండా అక్కడి నుంచి కదిలి వెళ్ళి అలా ఆకలితోనూ దప్పికతోనూ ఎక్కడో పడుకుని నిద్రపోతాడు. ఆ రాత్రి ఇక అలా గడిచిపోతుంది. అతడు నిద్ర లేచేసరికి రాత్రి జరిగిన దానికి భిన్నంగా ఉంది ఊర్లో ఉదయాన్నే. ఊరంతా చాలా ఉత్సాహంగా ఉంది. జనాలు కలకలంగా తిరుగుతున్నారు. జనాలు గుంపులు గుంపులుగా ఎక్కడికో వెళ్తూ ఉన్నారు. అది చూసి సాంబ, అదేంటది, రాత్రి ఈ ఊర్లో ఒక్క మనిషి కూడా కనబడలేదు, ఇప్పుడు లేచి చూస్తే ఊరంతా చాలా సందడిగా కనిపిస్తోంది, వీళ్ళంతా ఎక్కడికెళ్తున్నట్టు అని అటుగా వెళ్ళే వారిలో ఒక్కరిని ఇలా అడుగుతాడు. ఇదిగో మిమ్మల్ని ఒక్క మాట అడుగుతాను, మీరంతా ఎక్కడికి వెళ్తున్నారండి? అసలు ఏం జరిగింది? అందరూ గుంపు గుంపుగా ఎందుకు వెళ్తున్నారు? ఏదైనా జరగరానిది ఏదైనా జరిగిందా? లేకపోతే ఏదైనా ప్రమాదం జరిగిందా అని అడుగుతాడు. దాంతో ఆ వ్యక్తి, అదేంటి నీకు తెలియదా? చూస్తే నువ్వు ఈ ఊరికి కొత్తవాడిలా ఉన్నావు. ఈరోజు శుక్రవారం కదా, మాకు స్వామి దర్శనం దొరుకుతుంది. అందుకే ఊరోళ్ళంతా పొద్దున్నేనే బయలుదేరుతాం. స్వామి అంటే దేవాలయంలో ఉన్న దేవుడి వద్దకే కదా మీరందరూ వెళ్తున్నారు అని అంటాడు సాంబ. దాంతో ఆ వ్యక్తి, కాదు కాదు, నేను చెప్పేది ఎన్నో మహిమలు ఉన్న స్వామీజీ గురించి. నాలుగు వారాల క్రితం ఒక యోగి తన శిష్యులతో మా ఊరు వచ్చాడు. అతను అలాంటి ఇలాంటి యోగి కాదు, సప్తలోక సంచారి, త్రికాలవేది అని స్వామీజీ గురించి ఆ వ్యక్తి గొప్పగా చెబుతూ ఉంటే ఆయన మహిమలు విన్న సాంబకి ఆ స్వామీజీని చూసి అతను చెబుతున్నది నిజమో కాదో తెలుసుకోవాలని కుతూహలం పెరిగింది. మీరు చెప్పేది వింటుంటే ఆ స్వామీజీ చాలా మహిమగలవాడు అని నాకు అనిపిస్తోంది. ఇంతకీ ఆ స్వామీజీ ఎక్కడుంటాడో నాకు చెప్పగలరా అంటాడు సాంబ. ఆయన ఈ ఊరు చివర ఉండే మర్రి చెట్టు కింద పీఠం వేసుకుని కూర్చున్నారు. శుక్రవారం తప్ప మిగిలిన రోజులు యోగ సమాధిలో ఉంటాడు. ఆయన శుక్రవారం రోజు మాత్రమే ఆయన మా ఊరు ప్రజలకు దర్శనం ఇవ్వటానికి యోగ నిద్ర నుంచి బయటకు వస్తాడు. మేమంతా ఆ రోజు ఆయనని దర్శించుకుని ఆయన పాదధూళి తీసుకుని మా కోరికలు ఆయనకి చెప్పుకుంటాం.
ఆ కోరికలు ఎప్పుడు తీరుతాయి, ఎలా తీరుతాయి అనేది కూడా ఆయన దేవతల్ని సంప్రదించి కానీ మాకు చెప్పడు. అంటే దేవతలతో నేరుగా మాట్లాడతాడు. అంత గొప్ప వ్యక్తి, అంత గొప్ప శక్తిలో ఉన్న వ్యక్తి. మేము ఏది అడిగినా ఆయన దేవతల్ని అడిగి వాళ్ళ మాట ఏదైతే ఉందో ఆ మాటను మాకు తీసుకొచ్చి చెప్తాడు. అంత గొప్ప వ్యక్తి ఈ స్వామీజీ అని అంటాడు ఆ వ్యక్తి. ఇదంతా వింటున్న సాంబకి ఎందుకో నమ్మశక్యం కాలేదు. దాంతో సాంబ ఇలా అంటాడు, అంతా బాగానే ఉందండి. ఈ ఊళ్ళో వాళ్ళు చీకటి పడి పడకుండాగానే తలుపులు వేసేసుకుంటున్నారు. ఎందుకు? రాత్రి నేను ఎవరి తలుపులు తట్టినా తీయలేదు. దానికి ఏదైనా ప్రత్యేకమైన కారణం ఏమైనా ఉందా అని అడుగుతాడు సాంబ. దాంతో ఆ వ్యక్తి, ఓ అదా, ఈ ఊర్లో దొంగల బెడద ఎక్కువగా ఉంది. వాళ్ళు రాక్షసులంత క్రూరులు కూడా, ప్రాణాలు తీసేస్తారయ్యా. అందుకే మేము ఎవ్వరూ కూడా రాత్రి ఎవ్వరొచ్చి తలుపులు తట్టినా కూడా తీయము అని అంటాడు. అదేంటి, ఈ ఊళ్ళోనే స్వామీజీ ఉన్నాడు కదా, ఆయన్ను అడిగి వారెవరో తెలుసుకుని ఊరంతా కలిసికట్టుగా వారిని శిక్షిస్తే సరిపోతుంది కదా, వాళ్ళకిలా భయపడ్డం ఎందుకు అని అంటాడు సాంబ. ఆ వ్యక్తి ఇక దాంతో ఇలా అంటాడు, అదేం చూసావు, ఆ స్వామీజీ కూడా ఆ దొంగల్ని చూసి భయపడతాడు. ఎందుకంటే ఆ దొంగలు రావణాసురుడి జాతికి చెందినవారు, వాళ్లతో విరోధం పెట్టుకుంటే చావు కొని తెచ్చుకున్నట్టే అని. అందుకే అని దేవతలే ఈ స్వామీజీకి చెప్పారంట. వాళ్ళ జోలికి నువ్వు వెళ్ళకు, వాళ్ళు కసాయి వాళ్ళు, క్రూరులు అని చెప్పాడంట. అందుకే ఈ స్వామీజీ కూడా వాళ్లను చూసి భయపడతాడు అని అంటాడు. కానీ ఆ స్వామీజీ పట్టు వదలకుండా ఆ దొంగల కోసం దేవతలతో ప్రతిరోజు గొడవ పడుతూనే ఉన్నాడట. ఏం చేద్దాం, మన అదృష్టం బాగోకపోతే ఆ స్వామికి మాత్రం ఏం తెలుసు, ఆయనేం చేస్తాడు చెప్పు అని అంటాడు ఆ వ్యక్తి. అయితే నేను కూడా చూడొచ్చా స్వామీజీని అని అంటాడు సాంబ. అందుకు ఆ వ్యక్తి, ఎందుకు చూడకూడదు, నేను అక్కడికే వెళ్తున్నాను, నాతో పాటు రా, నేను చూపిస్తాలే అని చెప్పటంతో సాంబ కూడా తన కుక్కతో పాటుగా ఆ స్వామీజీని చూడటానికి బయలుదేరుతాడు. అక్కడికి చేరుకునేసరికి ఆ స్వామీజీ యోగ సమాధిలో ఉంటాడు. చేతిలో రుద్రాక్షమాల, పక్కనే కమండలం ఉంటాయి. ఆయన వెంట బలమైన శిష్యులు కూడా ఉంటారు. అందరికీ మోరడేసి గడ్డాలు ఉంటాయి. అందరూ కాషాయ వస్త్రాలు ధరించి ఉంటారు. జనం ఒక్కొక్కరే స్వామీజీ దగ్గరకు వెళ్ళి ఏవేవో అడుగుతూ స్వామీజీ చిరునవ్వుతో సమాధానాలు చెప్పి తిరిగి మళ్ళీ కళ్ళు మూసేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ ఏదో అడగ్గానే చిరునవ్వుతో సమాధానం చెప్పటం, మళ్ళీ కళ్ళు మూసుకోవటం, ఇలా చేస్తున్నారు ఆ స్వామీజీ.
సాంబతో పాటుగా వచ్చిన వ్యక్తి ఇలా అంటాడు, చూసావుగా స్వామీజీ మహిమలు, తన దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరి సమస్యలు తెలుసుకుని ఆ దేవతలతో మాట్లాడి సమాధానాలు చెప్తున్నారు. నీకు కూడా ఏదైనా కావాల్సింది ఉంటే వెళ్ళి అడుగు, నీ కోరిక వెంటనే తీరిపోతుంది అని ఆ వ్యక్తి చెప్పటంతో తన కుక్కతో సహా ముందుకు వెళ్ళి స్వామీజీకి దండం పెడతాడు ఈ సాంబ. కానీ అతని కుక్క స్వామీజీ శిష్యులను చూసి గుర్రుమంటుంది. కానీ వాళ్ళు అవేమి పట్టించుకోకుండా కళ్ళు మూసుకుని ఏవో మంత్రాలు జపిస్తూ ఉన్నారు. స్వామీజీ కళ్ళు తెరిచి తీవ్రంగా చూస్తాడు సాంబ వైపు. ఎంతో భయపడిపోయిన సాంబ, క్షమించండి స్వామీజీ, ఇది నా కుక్కే, కానీ ఈ కుక్కకు ఏమీ తెలియదు, అది చేసిన తప్పుకి నేను క్షమాపణలు వేడుకుంటున్నాను అని అంటాడు. దాంతో స్వామీజీ శాంతించి అతనితో ఇలా అంటాడు, సరే, చూడటానికి ఈ ఊరికి కొత్తగా వచ్చినట్టున్నావు, నీకేం కావాలి నాయనా, నన్ను అడుగు, ఏం కావాలని అనుకుంటున్నావో నన్ను అడుగు, దేనికోసం వచ్చావు, నువ్వు దాన్ని భక్తితో నువ్వు ఏది అడిగినా కూడా నేను నీకు సమాధానం చెప్తాను, అడుగు నాయనా అని అంటాడు ఆ స్వామీజీ. స్వామి, నాకు పెళ్లి చేసుకోవాలనే కోరికగా ఉంది స్వామి, అది నెరవేరే మార్గం చెప్తారా అంటూ అడుగుతాడు సాంబ. ఇదేంటి నాయనా ఇంత చిన్న కోరిక కోరావు, ఇది చాలా చిన్న కోరిక కదా, అయినా పర్వాలేదులే, నీ పెళ్లి నేనే స్వయంగా జరిపిస్తాను, ఇక నువ్వు వెళ్ళు అంటాడు స్వామీజీ. అందరూ తమ తమ ప్రశ్నలు అడగటం పూర్తయ్యాక జనం మౌనంగా కూర్చుని ఉంటారు. స్వామీజీ మాట్లాడటానికి లేచి నిలబడి వారితో ఇలా అంటారు, ఊర్లో దొంగల గురించి దేవతలతో జరిపిన చర్చలు పూర్తయ్యాయి. దేవతలు దొంగల బారి నుండి ఈ గ్రామాన్ని కాపాడటానికి ఒప్పుకున్నారు. అయితే వచ్చే శుక్రవారం దాకా మనం ఆ దొంగలని భరించక తప్పదు. ఆ తర్వాత ఈ దొంగలు కూడా ఇక్కడ మళ్ళీ అస్సలు కనిపించరు, ఈ ఛాయల్లో కనిపించరు. మనకు మంచి రోజులు వచ్చేసినట్టే. ఇక శుక్రవారం తర్వాత మనకు మంచి రోజులు వస్తాయి. ఇదే దేవతల నిర్ణయం అని స్వామీజీ చెప్పటంతో ఊరి జనం అంతా సంతోషించి తమ తమ ఇళ్లకు వెళ్ళిపోతారు. ఆ మాటలు విన్న సాంబకి ఎందుకో అనుమానం కలుగుతుంది. అతని బుర్ర చాలా చురుగ్గా పనిచేస్తోంది. తను లోలోపల ఇలా అనుకుంటాడు, ఏంటి ఈ స్వామీజీ మాటలు ఎందుకో నాకు నమ్మబుద్ధి కావటం లేదు. పైగా ఈయన దేవతలతో మాట్లాడి దొంగల సమస్యని పరిష్కరించటమేంటి? పైగా ఈయన శిష్యుల్ని చూస్తుంటే చాలా క్రూరంగా వింతగా ఉన్నారు. నాకు అస్సలు ఏమీ అర్థం కావటం లేదు. పైగా నమ్మబుద్ధి కూడా కావటం లేదు. ఎక్కడో తేడా కొడుతోంది. వీళ్ళందరూ కలిసి ఈ ఊరిని మోసం చేస్తున్నారు అని నాకు అనిపిస్తోంది. మొత్తానికి ఇందులో ఏదో తిరకాసు ఉంది. అదేంటో తెలుసుకుని తీరాలి. ముందుగా దొంగలు ఎవరో కనిపెడితే సరిపోతుంది అని కాస్త దూరంలో ఉన్న పెద్ద బండరాయి చాటున సాంబ మాటు వేసి దాక్కుంటాడు. అర్ధరాత్రి కాగానే ఒక ముగ్గురు బలంగా ఉన్న వ్యక్తులు పెద్ద పెద్ద మూటలతో స్వామీజీ దగ్గరికి రావటం అతను చూస్తాడు. వీళ్లను నేనెక్కడో చూసినట్టుందే, అయినా ఈ సమయంలో ఇంత పెద్ద మూటలు పట్టుకుని స్వామీజీని కలవటానికి ఎందుకు వచ్చారు అని సాంబ మెల్లిగా పిల్లిలాగా కదులుతూ వాళ్లేం మాట్లాడుకుంటున్నారో విందామని వాళ్ళ దగ్గరగా ఉన్న చెట్టు చాటుకు చేరుతాడు. అయితే దగ్గర నుంచి చూడగా అప్పుడు గుర్తొచ్చింది సాంబకి. గత రాత్రి దేవాలయం బయట కూర్చుని మందు తాగుతూ కనిపించింది వీళ్లే కదా. పైగా ఈరోజు ఉదయం నేను సరిగ్గా గమనించలేకపోయానేమో, గుర్తుపట్టలేకపోయానేమో, కానీ ఆ స్వామీజీ శిష్యులు కూడా వీళ్లే కదా, అంటే ఇక్కడేదో జరుగుతోంది అని వాళ్లను మరింత శ్రద్ధగా పరిశీలిస్తాడు సాంబ. ఇక ఆ మూటలు తెచ్చిన వాళ్లను చూస్తూనే స్వామీజీ లేచి తను కూర్చున్న పీఠం మీద మూత తొలగిస్తాడు. వాళ్ళు తెచ్చిన వెండి, బంగారం, డబ్బు ఆ పెట్టెలో వేసి తిరిగి మూత పెట్టేస్తాడు. అంటే ఇంతకాలం ఈ ఊర్లో దొంగల పేర్లతో మోసం చేస్తున్నది ఈ స్వామీజీనే. ఇదంతా చూసిన సాంబ ఒంటికి రక్తం వేడెక్కుతోంది. తన రక్తమంతా కొత్త కొత్త లాడిపోతోంది. కానీ తను తొందరపడితే స్వామీజీ చెప్పినట్లు తన పెళ్లి వెంటనే జరిగిపోతుంది. కానీ పిల్లతో కాదు, వీళ్ల చేతులతో, తన్నులతో. అందుకని మెల్లిగా జారుకుంటాడు, ఊరు చేరుకుంటాడు. ఈ స్వామీజీ మోసాన్ని ఎలాగైనా బయట పెట్టాలి. కానీ ఊరంతా ఎంతో భక్తితో నమ్మి ఈ స్వామిని పూజిస్తున్నారు. ఇప్పుడు నేను వెళ్ళి ఈ స్వామి దొంగ అని అంటే ఈ ఊరి వారు నమ్మరు సరికదా, పైగా నన్నే పట్టుకుని చితక బాధతారు, పైగా నన్ను చావుగొట్టేస్తారు, వీళ్ల చేతుల్లో చావాల్సి వస్తుంది. అంచేత ఏ ప్రజల అమాయకత్వాన్ని అయితే అతను ఆసరాగా చేసుకుని వారిని మోసం చెయ్యాలి అనుకున్నాడో అదే అమాయకత్వాన్ని ఆధారంగా చేసుకుని బయట పెట్టాలి ఈ స్వామీజీ బండారం అని నిశ్చయించుకొని మరుసటి రోజు ఉదయం ఆ గ్రామంలోని ఒక ఇంటి ముందుకు వెళ్ళి ఇలా అంటాడు సాంబ. ఈరోజు స్వామిని చూడటానికి హిమాలయాల నుంచి ఎందరో యోగులు జోగులు వస్తున్నారట. వారి కోసం పందిళ్లు విశేషంగా వెయ్యాలని స్వామీజీ ఆజ్ఞ. అంచేత మీరంతా పలుగు పారలు చేత పట్టుకుని మీరంతా వెంటనే బయలుదేరండి, ఆలస్యం చేస్తే స్వామీజీకి ఆగ్రహం వస్తుంది అని ఒక పుకారు పుట్టించి ఊరంతా ప్రచారం చేస్తాడు సాంబ. ఇక దాంతో గ్రామ ప్రజలు పలుగులు, పారలు, గడ్డపారలు అన్నీ తీసుకుని అక్కడి నుండి స్వామీజీ వద్దకు బయలుదేరి వెళ్తారు. ఊరు ఊరంతా ఒక్కసారి బయలుదేరి తన వద్దకు రావటం గమనించిన స్వామీజీ తన శిష్యులతో ఇలా అంటాడు, ఏంటి ఈ ఊరు వాళ్ళంతా ఒక్కసారిగా చాలా ఆవేశంగా మన మీద కట్టకట్టుకుని వస్తున్నారు, అసలు ఏమై ఉంటుంది అని వణుకుతున్న స్వరంతో శిష్యులని అడుగుతాడు గురూజీ. అప్పుడు ఆ శిష్యుల్లో ఒకడు ఉండి ఇలా అంటాడు, స్వామీజీ, వాళ్లతో పాటు ఒకడు నిన్న కుక్కతో పాటు వచ్చి మన దగ్గరకు వచ్చాడు కదా, అతను ఇంతకు ముందు ఆ దేవాలయం ముందు మా ముగ్గురిని చూశాడు. వాడే ఈ ఊరి జనాలకు అందరికీ ఏదో చెప్పి తీసుకువస్తున్నట్టున్నాడు, వాడే ఏదో రెచ్చగొట్టి ఏదో చేసేలాగా ఉన్నాడు అని అంటాడు ఆ శిష్యుడు. ఇక అందరూ కూడా కోలాహలంగా హడావిడిగా తన దగ్గరకు రావటం చూసిన స్వామీజీ తన శిష్యులు తత్తరపడతారు, భయపడతారు, బెదిరిపోతారు. చేతిలో ఏమో పలుగు పారలు ఉన్నాయి. అసలు ఏం జరిగింది, ఏం జరగబోతోంది, వీళ్ళు ఏం చెయ్యబోతున్నారు, ఏం చేస్తారు అని వాళ్లకు గుండెల్లో దడ మొదలైపోయింది. ఊరి ప్రజలతో పాటు అందరికంటే ముందుగా సాంబ తన కుక్కతో రావటం చూసి కంపరం పుట్టుకొస్తుంది. కంపరంతో పాటు భయం కూడా పుడుతుంది. అయితే వాళ్ళు ఇలా చూస్తుండగానే ప్రజలు స్వామీజీ బృందాన్ని చుట్టుముట్టేస్తారు. స్వామీజీ తమను చూసి గజగజ అంతలా ఎందుకు వణికిపోతున్నారు అనుకుని ప్రజలంతా అది గమనించి ఆశ్చర్యపోతారు. ఈయనెందుకు మమ్మల్ని చూసి భయంతో ఇంత విలవిల్లాడిపోతున్నాడు, గజగజ వణికిపోతున్నాడు, అలా చూస్తూ ఉండిపోతారు. ఇక దాంతో సాంబ ఒక్క క్షణం కూడా ఆలస్యం చెయ్యకుండా, స్వామీజీ మీ గురించి వీళ్లకు తెలిసిపోయింది, మొత్తం కూడా తెలిసిపోయింది, అందుకే మిమ్మల్ని పాతేయటానికి పలుగులు పారలు తీసుకువచ్చారు అంటూ స్వామీజీతో చెబుతూ స్వామీజీ గడ్డం పట్టుకొని లాగేస్తాడు. దాంతో అది కాస్త ఊడి అతని చేతికి వచ్చేస్తుంది. ఆ తర్వాత అతను స్వామీజీ శిష్యుల గడ్డాలను కూడా పట్టు పీకుతాడు. అది చూసి ప్రజలకు కోపం వస్తుంది. అంటే వీళ్ళు దొంగ స్వాములు అన్నమాట, ఇన్నాళ్ళు మమ్మల్ని మోసం చేసి బ్రతుకుతున్న దొంగలు వీళ్ళేనన్నమాట అని పట్టుకొని చితకబాది తంతారు. సాంబ వాళ్లను వారించి, వాళ్లను కొట్టకండి, ఎందుకంటే మీరు వారు చెప్పేదంతా విని అసలు నిజం తెలుసుకోకుండా వారిని గుడ్డిగా నమ్మారు కాబట్టి వాళ్ళు మిమ్మల్ని మోసం చెయ్యగలిగారు. ఇందులో మీ తప్పు కూడా చాలా ఉంది. ఎవరో వచ్చి నేను దేవతలతో మాట్లాడతాను అని చెప్తే మీరు నమ్మటం తప్పు కదా. అది ఆసరాగా తీసుకుని వీళ్ళు ఇలా చేశారు. వీళ్లే కాదు, ఎవరైనా కూడా చేస్తారు. ఎందుకంటే ఎదుటి వ్యక్తి చెప్తున్నది నిజమా అబద్ధమా అని ఒక్క క్షణం ఆలోచించాలి. ఆ ఆలోచన శక్తి నశించినప్పుడు ఎవరైనా కూడా మన అమాయకత్వాన్ని అలుసుగా తీసుకుని ఇలాగే చేస్తారు, మోసం చెయ్యాలనే చూస్తారు. అందులో వాళ్ళ తప్పేముంది? మోసం చెయ్యటం వాళ్ళ నైజం, మోసపోవటం మీ నైజం. వాళ్ళు దేవతలతో మాట్లాడతాము అన్నప్పుడు ఒక్క మాటైనా ఆలోచించారా? ఒక్క క్షణమైనా ఆలోచించారా? సాధారణమైన మనుషులు, సామాన్యమైన మనుషులు దేవతలతో మాట్లాడటం ఏంటి అని ఎప్పుడైనా ఆలోచించారా? మీరు ఆలోచించలేదు. ఆలోచించకుండా గుడ్డిగా వాళ్ళు ఏది చెప్పినా కూడా నమ్ముతూ పోయారు. అందుకే వాళ్ళు మిమ్మల్ని మోసం చేయగలిగారు. వాళ్ళది ఎంత తప్పు ఉందో మీది కూడా అంతే తప్పు ఉంది ఇందులో అని అంటూ ఇక ఈ స్వామీజీ దొంగలించిన సొమ్మంతా తీసుకొచ్చి ఎదురుగా పెట్టమంటాడు.
అలా ఇక మీ ఈ సొమ్మంతా మీరు వచ్చి తీసుకోండి. ఈ సొమ్మును వాళ్ళు మళ్ళీ మీకు తిరిగి ఇచ్చేస్తున్నారు కాబట్టి వాళ్లను విడిచిపెట్టేసేయండి. ఇంకా వాళ్లను ఏమీ చెయ్యకండి. ఇక నుండైనా ఇలా మోసపోకుండా కాస్త తెలివిగా ఉండండి అని అంటూ ఆ ఉన్న బంగారంలో డబ్బులో ఎవరెవరిది ఏదేది ఉందో తీసుకుని వెళ్ళమంటాడు సాంబ. ఇక గ్రామస్తులకి ఆ స్వామీజీ కూర్చుని పీఠం కిందున్న బంగారం, వెండి, డబ్బు అంతా చూపించి ఎవరి నగలు ఎవరి డబ్బు వారివి వాళ్ళు తీసుకువెళ్ళండి అని చెప్పి స్వామీజీ స్వామీజీ శిష్యుల్ని కటకటాల వెనక్కి పంపుతాడు. ఇక సాంబ తన కుక్కతో పాటు గంగాపురం వదిలి వెళ్ళిపోతాడు. అలా ఆ ఊరికి ఆకలితో వచ్చిన సాంబ ఆ ఊరివారు ఎవరూ కూడా తనకు సహాయం చెయ్యకపోయినా వారిని దొంగల నుండి కాపాడి తన మంచితనం నిరూపించుకున్నాడు. చూసావు కదా బిడ్డా, నువ్వు కూడా ఎవరో స్వామీజీలు గురూజీలు వచ్చి నీకు ఏదో చెప్తాను ఏదో చేస్తాను అని అంటే అస్సలు మోసపోకు తల్లి. వాళ్ళు ఏదైనా నీ దగ్గర సహాయం ఆశించి వస్తే, ఆకలితో ఉండి నీ దగ్గరికి వస్తే వాళ్ళకి సహాయం చెయ్యి. ఆకలితో ఉన్నప్పుడు పట్టెడు మెతుకులు పెట్టి వాళ్ళ కడుపు నింపు. ఏదైనా ఆపదలో ఉన్నారంటే నీకు తోచింది పదో ఇరవయో ఇచ్చి సహాయం చేసి పంపేసేయి. అంతేకాని వాళ్ళు ఏదో పూజలు చేస్తాము, ఇంకా ఏదో చేస్తాము, ఇంకా వేరే ఏదో చేస్తాము అని చెప్తే గుడ్డిగా నమ్మి వాళ్లను పిలిచి ఇంట్లో కూర్చోబెట్టి నువ్వు అస్సలు మోసపోకు తల్లి. సహాయం చెయ్యాలి అంటే భక్తి ఉండాలి. కానీ అది నీకు ఎలా ఉండాలి? ఆ భక్తి నీకు హాని తలపెట్టనంత వరకు ఉండాలి, నీకు ఇబ్బంది కలగనంత వరకు ఉండాలి, నిన్ను బాధ పెట్టనంత వరకు ఉండాలి. భక్తి అయినా, నమ్మకమైన, విశ్వాసమైన అతి ఏదైనా కూడా మంచిది కాదు తల్లి. అంతేకాని గుడ్డిగా మూర్ఖంగా ఎప్పుడు కూడా ఎవరిని నమ్మకు తల్లి. నీ సహాయం కోసం ఆశించి వచ్చిన వాళ్ళకి నీకు తోచిన సహాయం నువ్వైతే చేసి పంపేసేయ్. అంతేకాని వాళ్ళు సాక్షాత్తు దేవుళ్ళుగాను భగవంతుడుగాను నమ్మి వారి చేతుల్లో మోసపోకు అంటూ ఈరోజు బాబాగారైతే చాలా మంచి సందేశాన్ని అందించారండి. బిడ్డా, నువ్వు కూడా ఏ మాత్రం అజాగ్రత్తగా ఉన్నా కూడా ఈ ఊరి ప్రజల్లాగానే నువ్వు కూడా మోసపోతావు. ఏ మాత్రం అప్రమత్తంగా ఉన్నా, ఎవరిని పడితే వారిని గుడ్డిగా నమ్మినా నీ పరిస్థితి కూడా ఇంతే దారుణంగా తయారవుతుంది బిడ్డ. నా బిడ్డలెప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో చిక్కి బాధపడకూడదనే నీకు అర్థమయ్యేలా ఈ కథ రూపంలో నేను చెప్పాను. ఎందుకు అంటే ఇప్పటి పరిస్థితుల్లో చాలా వరకు ఇలా జరుగుతున్నాయి తల్లి.
మాకు సర్వం తెలుసు, మేము మీ ఇంట్లో ఆ దోషం ఉంది, ఈ దోషం ఉంది అంటూ మేము అవి తొలగిస్తాం, ఈ పూజలు చేస్తాం అంటూ చాలామంది ఇళ్లల్లోకి జొరబడుతున్నారు. జాగ్రత్త బిడ్డ, నీకు దానం చెయ్యాలనిపిస్తే ఒక పదో పాతకో దానం చేసి పంపు, ఆకలితో ఉంటే పట్టెడు మెతుకులు పంపి పెట్టి పంపేసేయ్, అంతేకాని మోసపోకు అంటూ ఈరోజు బాబాగారు చాలా చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. ఎందుకంటే మనం కూడా చాలా చూస్తున్నాం ఇప్పటి పరిస్థితుల్లో, ఎవరో రావటం ఇంటికి, మీ ఇంట్లో అది ఉందమ్మా, ఇది ఉందమ్మా, ఆ దోషం ఉంది, మీ ఇంటి మీద కీడుంది, ఏదేదో చెప్పటం, మనం మోసపోవటం చాలా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి బాబాగారి సందేశం విని ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తూ రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.